ఓం గంగణవతేనమా ఐం సరస్వత్యే నమా శివాయు గురువే నమ జయ గురు యా యాదేవీ సర్వూతీషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్ నమస్తస్ నమస్తే నమ జయ గురు నమ నమా ఆపదరం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయోజన్మాం శ్రీరామ రామ రామీ తీరమీ రమ మనోరమీ సహస్రనాంద తుల్యం రామ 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 జయ శ్రీరామ్ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ ఈ రోజున మనమంతా కూడా జూన్ నెల మాస ఫలితాలంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా జ్యేష్ఠ మాస ఫలితాలంతా కూడా జూన్ నెల ఒకటో తారీఖు నుంచి ఈ యొక్క మాస ఫలితాలంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు కూడా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఏ రకంగా ఉంది విశ్లేషణ చేసుకుంటూ వేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఆర్థికమైన ఉన్నతి కలగడానికి అఖండమైన రాజయోగం కలగడానికి ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి ఉద్యోగం మార్పు కానీ స్థిరఐశ్వర్యం లభించడానికి కానీ విదేశంలో స్థిరత్వం లభించడానికి కానీ ఈ యొక్క వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు విశేషంగా వ్యవసాయ రంగంలో వాళ్ళకి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి మరియు వ్యాపార రంగంలో వాళ్ళు అఖండమైన రాజ్యోకం సిద్ధించడానికి ధనాదాయం లక్ష్మీ లక్ష్మీకి యోగం కలగడానికి మహాలక్ష్మి అనుగ్రహం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా జ్యేష్ఠమాసంలో ఒకటో తారీఖు రోజునే ప్రధానంగా శుక్రుడంతా కూడా ప్రధానంగా ఈ యొక్క మేషరాశులు సంచారం చేయడం గోచార రీత్యా శనీశ్వరుడంతా కూడా మీనరాశులు సంచారం చేయడం రాహు అంతా కూడా ఈ యొక్క కుంభరాశులు సంచారం చేయడం కేతు అంతా కూడా సింహరాశులు సంచారం చేయడం మరియు బూదాదిత్య యోగంలో అంతా కూడా ప్రధానంగా సూర్య భగవానుడు జ్యేష్ఠమాసంలో ప్రధానంగా ఇరవై ఐదో తారీఖు తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే బుధాదిత్య యోగంలో బుధుడితో పాటు కలిసి ఉండడం కలియిక మరియు ఇక్కడ సింహరాశులంతా కూడా కూచకేతువులు అంతా కూడా ఏడవ తారీఖు రోజున అంతా కూడా సంభవిస్తూ ఉంది ఇటువంటి పరిష్కారాలంతా కూడా చూసుకోవడం విశేషంగా మీకు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకోవడం రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుందో చూసుకుందాం ప్రధానంగా బృహస్పతి అంతా కూడా మే నెల పదిహేనవ తారీఖు రోజున మిథున రాశుల గోచారం సంచారం చేసుకున్నారు బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కాలసప దోషంలో అంతా కూడా గ్రహస్థితి అంతా కూడా ఉంది కావున జ్యేష్ఠ మాసంలో మాస ఫలితాలంతా కూడా విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు వీక్షణ మేరకు కలయిక మేరకు అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అఖండ రాజ్యయోగానికి ఏ రాశిలో వాళ్ళకి విశేషంగా యోగకరంగా ఉంటుందో తెలుసుకుందాం ప్రధానంగా ఈ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకోవడం వల్ల కానీ యజ్ఞాధికృతులు చేయడం వల్ల కానీ రాజయోగం సిద్ధిస్తుంది ధనాదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది విపరీత రాజయోగంతో ఈ మాసంలో మీకంతా కూడా ఉద్యోగ మార్పు కలిగి ప్రమోషన్స్ లభించడానికి విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు విద్య ఉద్యోగం ఐశ్వర్యం కోసం ఎవరైతే కనుక ప్రయత్నం చేసుకుంటున్నారో విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటారో విద్య కోసం ప్రయత్నం చేసుకుంటారో మీకంతా కూడా విపరీత రాజయోగంతో మనోవాంఛాలంతా కూడా తిరగడానికి కోరిన కోరికలంతా కూడా తీరడానికి మంచి అవకాశాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరు ప్రధానంగా చేయాల్సింది ఏంటిదంటే గోమాత సేవ చేయడం వల్ల మంచి అవకాశాలంతా కూడా సిద్ధిస్తాయి మంచి రాజయోగం అంతా కూడా సిద్ధిస్తూ ఉంటుంది తద్వారా మీరంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కావాలి అంటే కనుక మీవి వ్యాపారస్థానంలో విశేషంగా అంతా కూడా లక్ష్మీ కుబేర యంత్రాన్ని అంతా కూడా స్థాపన చేసుకోవడం వల్ల ఈశాన్య దిగ్భాగంలో కానీ ఉత్తర దిగ్భాగంలో కానీ తూర్పు దిగ్భాగంలో కానీ ఒక యంత్రాన్ని అంతా కూడా తీసుకునేసి లక్ష్మీకుబేరే యంత్రం అంతా కూడా తీసుకునేసి యంత్రానికి అంతా కూడా ప్రాణప్త్యక్ష చేసి యజ్ఞాతికృతలు చేసుకునే యంత్రం అంతా కూడా తెచ్చుకొని మీ వ్యాపారస్తులలో పెట్టుకోవడం వల్ల గణపతి విగ్రహాన్ని అంతా కూడా పెట్టుకోవడం వల్ల అఖండ రాజయోగం సిద్ధించడానికి ఐశ్వర్య యోగమంతా అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది మేము చేసే లక్ష్మికు హోమ హోమశాంతి కార్యక్రమంలో పాల్గొనండి మంచి అవకాశాలు సిద్ధిస్తాయి మీకంతా కూడా రాజయోగంతో ధనాదయం ధనప్రాప్తి కలిగి విపరీత రాజయోగంతో ఐశ్వర్య యోగమంతా అంతా కూడా సకాలంలో డబ్బు అంది నీ కష్టాలంతా కూడా తిరగడానికి అవకాశం ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి జ్యేష్ఠ మాస ఫలితాలంతా కూడా విశేషంగా మాస ఫలితాల్లో ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో మేషాది ద్వాదశ వాళ్ళకి అంతా కూడా చెప్పడం జరుగుతుంది అందరికీ కూడా చూద్దాం జయకుడు దత్తాత్రేయ ధనస్సు రాశి జాతకులకి అంతా కూడా ఎటువంటి ఫలితాలు అంతా కూడా గోచార రీత్యా వస్తూ ఉంటాయి ప్రధానంగా జ్యేష్ఠ మాసంలో అంతా కూడా ధనస్సు రాశి జాతకులు విశేషంగా అంతా కూడా ఇక్కడ చతుర్థ స్థానంలో అంతా కూడా శనీశ్వర సంచారం అంతా కూడా మినదాసులు సంభవిస్తుంది కావున ఈ యొక్క అర్ధాష్టమ శని దోషం అంటారు శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేయించడం కాలభరే స్వామి దేవాలయంలో అష్టమి తిథుల్లో కానీ అమావాస్య వేళల్లో కానీ ప్రధానంగా శని శనివారం రోజునైనా కానీ కూష్మాండ దీపాన్ని వెలిగించి స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అవకాశం ఉంటే కనుక జన్మజాతకం చూపించుకొని ఈ యొక్క శనిశ్వర దోషం ఉంటే కనుక ప్రధానంగా మీరు అంతా కూడా శనీశ్వరికి జపహోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం తిలహోమం చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి కర్మ ఫలదాతైన శనీశ్వరుడు దోష నివారణ జరిగి మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమంలో పాల్గొనడం మీరు అంతా కూడా మంచి అవకాశాలు ఇస్తాయి రావి చెట్టుకి అంతా కూడా ప్రదక్షిణాలు చేయండి ఎవరైతే కనుక రావి చెట్టుకి ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు చేస్తారో ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ యాభై నాలుగు ప్రదక్షిణాలు కానీ నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ ప్రతిరోజు కూడా చే చేయడం వల్ల ఆవుని దీపారాధన చేయడం కానీ ప్రతినిత్యం కూడా ఈ యొక్క నువ్వు నూనెతో దీపారాధన అఖండ దీపారాధన చేయడం కానీ ఉప్పు దీపాన్ని పెట్టడం వల్ల అయినా కానీ మీరంతా కూడా అఖండ రాజయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ప్రతినిత్యం కూడా అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటే మంచి అవకాశాలు సిద్ధిస్తాయి వ్యాపారస్తులకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి వ్యవసాయదారులకు కూడా సమయానికి ధన ప్రాప్తి కలుగుతుంది మంచి పంట అంతా కూడా లభిస్తూ ఉంటుంది ఈ యొక్క విదేశంలో ఎవరైతే స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటారో మంచి అవకాశాలు లభిస్తుంటాయి మంచి ఐటీ రంగంలో వాళ్ళకు కూడా ఆర్థికమైన ఉన్నతి కలగడానికి మంచి పేరు పేపత్తాలు కలిగించడానికి అవకాశం ఉంటుంది రాజశామల హోమాది కార్యక్రమాలు పాల్గొనడం వాళ్ళకి మంచి అవకాశాలంతా కూడా ఇదిస్తాయి శని రంగుల్లో వాళ్ళకి పేరు పక్షాత లభించడానికి కూడా అవకాశాలు మంచిగా ఉన్నాయి తద్వారా మీరంతా కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమంలో పాల్గొనడం వల్ల నవధాన్యాలంతా కూడా అగ్నికి సమర్పించడం వల్ల విపరీత ప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది లక్ష్మీ కుబేర ప్రాప్తి అంతా కూడా అనుగ్రహం కలిగించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి అవకాశం ఉంటాయి జయ గురు దత్తాత్రేయ కుంభరాశి జాతకులకు విశేషంగా అంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున జ్యేష్ఠ మాసంలో మీకు ఎటువంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా గోచారత్య గ్రహాల యొక్క స్థితిగతి మేరకు చెప్తున్నాం కావున విశేషంగా జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది మీ యొక్క జాతకం అంతా కూడా జ్యోతిష్ పండితులతో చూపించి మీకంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల విపరీత ధనప్రాప్తి ధనయోగం ధనయోగం అంతా కూడా సిద్ధించి వ్యాపారం అంతా కూడా అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది పంచమస్త గురుయోగం అంతా కూడా ఉంది ఇక్కడ అంగారకుడంతా కూడా సప్తమ స్థానంలో కేతుతో పాటు కలిసి ఉండడం మరి రాశిలో అంతా కూడా రాహుహ సంచారం చేయడం శ్రమతో కూడిన సంపాదనం చెప్పుకోవడం సకాలంలో ధనప్రాప్తి కలుగుతుంది పేరుపక్ష్యాతలు లభిస్తూ ఉంటాయి పంచమస్త గురుయోగం వల్ల గురు కటాక్షలు లభిస్తూ ఉంటుంది శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంది వివాహాది శుభకార్యాలు జరగడానికి మంచి యోగకరమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది భోగభాగ్యమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున తైలాభిషేకం చేయించి చనీశ్వర్ ప్రీతికరంగా జప హోమాదే శాంతి కార్యక్రమాలు చేసుకోవడం ఇక శుక్రుడంతా కూడా కలత్రకారకుడు అవుతాడు కావున ప్రధానంగా శుక్రగ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా ఐశ్వర్యోగం కోసం అని చెప్పేసి శ్రీ పారాయణ మరియు శుక్రగ్రహానికి ప్రీతికరంగా మరియు రాహుకి ప్రీతికరంగా మరియు సప్తమాధిపతి అయిన సూర్యభగ ప్రీతికరంగా అంగారకుడు ప్రీతికరంగా జప జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన ప్రియప్రాప్తి కలుగుతుంది రాజయోగం తోటి ఆనందమైన జీవితం చేయించడానికి మంచి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అవకాశం ఉంటుంది ఎవరైతే కనుక ఈ ఐదు గ్రహాలకు అంతా కూడా జప హోమాది శాంతి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు మీకంతా కూడా ధన ప్రాప్తి కలగడానికి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఈ విశ్వబసు నామ సంవత్సరంలో గురుక కటాక్షం వల్ల పంచమస్త గురు అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది మంచి ధనప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది తద్వారా మీకు అంతా కూడా ఈ యొక్క జగన్మాత అనుగ్రహంతో శీఘ్ర కళ్యాణ యోగం అంతా కూడా యోగించడానికి ధనప్రాప్తి కలగడానికి వ్యా అంతా కూడా అభివృద్ధి కలగడానికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి విదేశంలో ఐశ్వర్యం లభించడానికి విదేశంలో విద్య కోసం వెళ్ళిన వాళ్ళకి మంచి విద్య ప్రాప్తి కలగడానికి మరియు విదేశంలో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి మంచి అవకాశాలు దించడానికి అవకాశం ఉంటుంది చండీ హోమాది కార్యక్రమంలో పాల్గొనే దత్తాత్రేయ శాంతి పూజల్లో పాల్గొనడం వల్ల మంచి అవకాశాలు దిస్తాయి దత్తాత్రేయ స్వామివారి పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్న మాత్రం చేతిని గురుకటాక్షం లభిస్తుంది కావున పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం జయ గురు దత్తాత్రేయ